ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల 16వ తారీఖు లగాయతు జూన్ 22వ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో శనేశ్వరుడు కుంభరాశి యందు, మీనమందు రాహువు, మేషమందు కుజగ్రహము, వృషభ రాశి యందు గురుడు, మిథున రాశి యందు రవి, బుధ, శుక్రగ్రహాల యొక్క సంచారం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అలాగే చంద్రుడు కన్యా, తుల, వృశ్చిక రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. కేతు కన్యా రాశి యందు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ వారంలో చంద్రబలం చాలా తక్కువగా ఉండడం, కేవలం వారాంతంలో మాత్రమే చంద్రుడు అనుకూలిస్తూ ఉండడం, అలాగే చతుర్థ స్థానమందు శుక్రుడు, చతుర్థ స్థానమందు బుధుడు అనుకూలంగా ఉండడం, ఈ రెండు గ్రహాల మీదే ఈ వారం మొత్తం ఫలితం కూడా ఆధారపడి ఉంటుంది. అయితే ఈ గ్రహస్థితి ప్రత్యేకించి ఈ రాశి వారికి ఆరోగ్యంపై, అలాగే ఆర్థిక పరిస్థితులపై, ఉద్యోగముపై, కుటుంబ పరిస్థితులపై ఎక్కువగా ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. మొట్టమొదటిగా ఆరోగ్య పరిస్థితిని కనుక పరిశీలనం చేసినప్పుడు తృతీయ స్థానమందు గురుడు, జన్మరాశి యందు రాహువు, 2, 12 స్థానాల్లో క్రూరమైనటువంటి అర్గళము అనేటువంటిది ఆరోగ్యపరమైనటువంటి భయాన్ని కలగజేస్తుంది. ఇది వచ్చినటువంటిది చిన్న ఇబ్బంది అయినప్పటికీ ఏదైనా భయంకరమైనటువంటి వ్యాధులు వచ్చాయేమో అనేటువంటి భయం మాత్రం చాలా అధికంగా ఉంటుంది. ఈ మానసికమైనటువంటి భయం వల్లే కొంత ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు తప్పితే ఈ రాశి వారికి మరి ఏ ఇతరత్ర ఇబ్బంది ఉండదు. కించిత్ కొద్దిపాటి ఇబ్బంది, శారీరక అనారోగ్యం ఏర్పడినా కూడా దాని గురించి అతిగా ఆలోచించడము, అతిగా భయపడడం లాంటి అంశాలన్నీ కూడా ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. అది ఈ రాశికి 12, 1, 2 స్థానాల్లో సంచరించేటువంటి క్రూర గ్రహాల వల్ల ఏర్పడినటువంటి పరిస్థితి. అలాగే ఆర్థిక పరిస్థితుల్లో కూడా కొంత వెనకబడి ఉంటారు. అనగా ఖర్చులు ఎక్కువగా ఉండడం, ఖర్చుకు తగ్గట్టు ఆదాయాన్ని పొందలేకపోవడము, లేదా వచ్చినటువంటి ఆదాయం అకారణంగా ఖర్చు అవుతూ ఉండడం లాంటివి కూడా ఈ వారంలో కొంత అవకాశం ఉన్నది. ఏదేమైనప్పటికీ కుటుంబం అనేటువంటిది కొంత వెనకాలే ఉంటుంది, మీ వెన్నంటే ఉంటుంది. ఆ కుటుంబ సభ్యుల యొక్క సహాయము, సహకారము, అండదండలు ఈ రాశి వారికి పూర్తిగా లభిస్తాయి. నూతన వాహనము, వస్త్రము, గృహము, ఆభరణాలు లాంటి వాటిని కొనుగోలు చేయడానికి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందుల్ని ఈ గ్రహస్థితి దూరం చేస్తుంది.
మరీ ముఖ్యంగా వ్యాపార లాభానికి అవకాశాన్ని ఇస్తుంది. చదువుకునేటువంటి వారికి కొంత వెసులుబాటుని గ్రహస్థితి కల్పిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వారంలో ప్రత్యేకించి ఈ గ్రహస్థితి వల్ల అటు మానసిక ఇబ్బందులు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు మినహాయించి మరి ఏ ఇతరత్రా ఇబ్బందులు కూడా కనబడడం లేదు. విద్యార్థిని విద్యార్థులకి కూడా గ్రహస్థితి బాగున్నది. స్త్రీలకి కూడా ఈ గ్రహస్థితి కొన్ని మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కుటుంబ పరిస్థితులు బాగున్నాయి. ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు లాభపడడానికి అవకాశం ఉంటుంది. మీనరాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సుబ్రహ్మణ్యారాధన విశేషించి చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము ఆకుపచ్చ. స్వస్తి.